Hi viewers, నేను మీ అనిల్. ఈరోజు ఒక కొత్త కథనంతో మీ ముందుకి. డెత్ ప్రాంక్ కాల్స్. ఏంటి కాల్స్, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు చేస్తున్నారు? మరి వాట్సాప్ కాల్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న కథలు నిజమేనా? శ్రీకాకుళం జిల్లాలో క‌మ్మ‌ర‌గుంట అనే గ్రామంలో నిన్న ఒకరు ఫోన్ మాట్లాడుతూ రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు మరణించారంట. ఈరోజు ఒక అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ మరణించింది. పలాసలో ముగ్గురు మరణించారు. ఇదంతా నిజమేనా? ఏం జరుగుతుంది? ఆంద్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక Unknown నెంబర్ నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ ఎవరు చేస్తున్నారో ఎక్కడి నుంచి చేస్తున్నారో తెలియదు. కానీ విచిత్రం ఏంటంటే ఆ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేసిన లిఫ్ట్ చేసి అతనితో మాట్లాడిన కొద్ది నిమిషాలకే విన్న వ్యక్తి చనిపోతున్నాడు. ఈ విధంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక్క రోజులో ఏకంగా ముగ్గురు మృత్యువాత పడ్డారు. Arjun from Nalgonda, Sheikh Baja from Hyderabad, Rambabu from Nellore, Govind Sharma from Hyderabad, Anand from Vijayawada and Venkatesh from Khammam. వీళ్ళు రాంబాబు అనే వ్యక్తి కాలేజ్. ఇప్పుడు వరకు నేను చెప్పిన ఇదంతా వాట్సాప్లో హల్చల్ చేస్తున్న ఒక కథనం మాత్రమే. లాస్ట్లో నైన్ వన్ ఫోర్ వస్తే లిఫ్ట్ చేయకండి. Triple seven triple eight triple nine, yes it is nine digit mobile number, it's not ten digit mobile number, so it's fake అని చెప్పేసి ఇంకొకరు చేస్తున్నారు. ఎయిట్ డిజిట్ కాల్స్ వస్తే లిఫ్ట్ చేయొద్దు అంటున్నారు. స్టూడెంట్, ఇది ఎంతవరకు నిజమో ఎవరికి ఒక క్లారిటీ లేదు. అయితే కొందరు హ్యాక్ చేస్తున్నారని, మరి కొందరు మృత్యు అని చాలా భయపడుతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఆ కాల్స్ వచ్చిన వారి లిస్టులో నేను ఉన్నా. ఏది ఏమైనా వాటికి దూరంగా ఉందాం, దూరంగా ఉందాం. Thank you. Like చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ పెట్టండి.